హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ, నా టాప్ కనిపించటం లేదు, ఎక్కడ పెట్టావు అంటూ బయటికి వచ్చిన మధుని చూసి అందరూ సైలెంట్ అయిపోయారు. ఏంటి ముగ్గురు అలా ఉన్నారు? అమ్మ, నా ఎల్లో కలర్ టాప్ కనిపించడం లేదు, ఎక్కడ పెట్టావో చెప్పు. వస్తున్నా పద మధు అని సుజీ అనగానే ఉమ్మగారు కోపంగా సురేష్ని చూస్తారు. అమ్మ, మనం అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఏంట్రా మాట్లాడుకునేది అంటూ సురేష్ చేతిని పట్టుకొని తన గదికి తీసుకుని వచ్చింది ఉమ్మగారు. అమ్మ, ఏం చేస్తున్నావు? అదే అడుగుతున్నాను, నువ్వు ఏం చేస్తున్నావో ఏం దాస్తున్నావో నాకు ఏం అర్థం కావటం లేదు. ఏరా, నా కోడలు కూడా నాకు నిజం చెప్పటం లేదు అంటే ఇందులో నీ హస్తం ఉండే ఉంటుంది. చెప్పు, అసలేం జరిగింది? నిజంగానే ఏం లేదమ్మా, ఉంటే నీకు ఎందుకు చెప్పను? రే, అబద్ధాలు ఆడకు. నా మనమరాలు టూరు అని వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు నా దగ్గర నిజం దాస్తున్నావని నాకు తెలీదా? ఏం చెప్పనమ్మా, నీ మనమరాలు జీవితం ఎవరో నాశనం చేశారని చెప్పనా? లేదంటే బిడ్డకి తల్లి అయి యాక్సిడెంట్ అయిన తర్వాత జరిగిన విషయాలు మర్చిపోయిందని చెప్పనా? ఏమని చెప్పను? ఏ క్షణాన దానికి గతం గుర్తొస్తే ఏం చేసుకుంటుందా అని భయం. దానికి తలనొప్పి వస్తుంటే చాలు ఎక్కడ గతం గుర్తొచ్చి తన్ని తాను కోల్పోతుందేమో అని భయం. ఏమని చెప్పనమ్మా అంటూ సురేష్ బాధగా చూడగానే ఉమ్మగారు షాక్గా చూశారు. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? అవునమ్మా, నువ్వు నాన్నగారి ఊరు వెళ్ళాక మధు తన ఫ్రెండ్స్తో కలిసి టూర్కి వెళ్ళింది. అక్కడే ఎవరో తనని మోసం చేశారు. ఎవరన్నది కూడా మధుకి తెలియదు. కానీ విషయమంతా చెప్పి నాన్న నేను చనిపోతాను, నేను బ్రతకలేను అంటూ నా కూతురు నాకు ఫోన్ చేయగానే నిజంగానే ఈ గుండె పగిలిపోయిందమ్మా. నా కూతురు ఎందుకలా మాట్లాడుతుందో తెలియక తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి విషయం కనుక్కొని మధు దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి అక్కడే కొన్ని రోజులు ఉన్నాము. అక్కడే ఉంటే మధు జరిగింది తలుచుకుంటూ బాధపడుతుందని కొన్ని రోజులు తమ్ముడి ఇంటి దగ్గరికి పంపించాను. అక్కడే మధు జీవితం మలుపు తిరిగిందమ్మా. మధు ఆ టైంలోనే తల్లి అయింది. ఆ వార్త వినగానే నాకు సుజీకి మతిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తమ్ముడి వాడి భార్య పిల్లలు కూడా జరిగింది తెలుసుకుని ఎంతగానో బాధపడ్డారు. కానీ ఎవరు ఎంతమంది చెప్పినా ఎన్ని చెప్పినా మధు అబార్షన్ చేయించుకోలేదు. ఆ బిడ్డకి తల్లి నేనే కదా, ఎలా చంపుకోను బిడ్డని అని 9 నెలల బిడ్డను మోసిందమ్మా. వాడికి జన్మనిచ్చిన తర్వాత మధుకి అనుకోకుండా యాక్సిడెంట్ అవ్వటం, ఆ బిడ్డ కూడా యాక్సిడెంట్లోనే చనిపోవటం జరిగింది. యాక్సిడెంట్లో మధు తలకి దెబ్బ తగలటం వలన గతాన్ని మర్చిపోయింది. అప్పటి నుంచి మధుని ఇలానే అనుక్షణం కంటికి రెప్పలా చూసుకుంటున్నాను అని సురేష్ ఏడుస్తూ మంచంపై కూర్చున్నాడు. అంతా విన్న ఉమా గారిలో ఎటువంటి చలనం లేదు. ఆవిడ మాత్రం ఏం మాట్లాడుతుంది? తన మనమరాలి జీవితం ఇలా అవుతుందని, అది స్పృహ తప్పి పడిపోతుంటే చాలు నా భయం ఎంతగా వేస్తుందంటే నా బిడ్డని నిజంగానే నేను కోల్పోతానేమో అని భయం వేస్తుందమ్మా. ఈ విషయం చెప్తే నువ్వు ఎక్కడ ఏమంటావని భయం వేసి చెప్పలేదు. చెప్తే నువ్వు తట్టుకోలేవని అని ఏడుస్తూ తల్లి చేతిని గట్టిగా పట్టుకున్నాడు సురేష్. ఎందుకురా ఏడుస్తున్నావు? ఒక రకంగా దానికి గతం గుర్తు రాలేదు కాబట్టి నువ్వు భయపడకు. ప్రస్తుతం మధుని జాగ్రత్తగా చూసుకోవటమే మనం చేయాల్సింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మధుకి విషయం చెప్పకూడదు, సరేనా? ఈ విషయం మన మధ్యనే ఉండాలి, అర్థమైందా? అవునమ్మా. ఎందుకురా నువ్వు నా కోడలు నలిగిపోతున్నారు? నాకు చెప్తే నేను ఎందుకు అర్థం చేసుకోను? ముందు పైకిలే. ఎవరైనా ఇలా ఏడుస్తారా చిన్నపిల్లాడిలా? మధుకి మనం అందరం ఉన్నాం కదరా. ఒకవేళ దానికి గతం గుర్తొచ్చినా మనం జరిగిన విషయాలన్నీ చెప్పి తనకి ధైర్యం చెప్పాలి. కానీ సమస్య వచ్చేలా ఉందని మనం అస్సలు భయపడకూడదు. ఏదైతే అది జరిగిందని ధైర్యంగా ఉండాలి. పదమ్మా పద, మధు మళ్ళీ బయటికి వస్తుంది. సరే అమ్మా అని ఇద్దరు బయటికి రాగానే సుజి మధు రూమ్ నుంచి రావటం చూసి, మధు ఇంకా స్నానం చేయలేదా? చేస్తుంది అత్తయ్య, వచ్చేస్తుంది ఒక 10 నిమిషాలు. ముందు వాడికి అన్నం పెట్టు. లేదమ్మా, మధు వచ్చాక తింటాను. మధు వచ్చేస్తుందిరా, నువ్వు ముందు భోజనం చేయి. సుజి నువ్వు భోజనం వడ్డించు. సరే అత్తయ్య అని సుజి కిచెన్ రూమ్కి వెళ్ళింది. రే నువ్వు ఇంకా ఇలానే ఉన్నావంటే మధుకి అనుమానం వస్తుంది. పద కూర్చో, భోజనం పెడతాను. సరేమ్మా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే ఒక పావు గంటకి మధు ఫ్రెష్ అయి బయటికి వచ్చింది. ఏంటి అందరూ అప్పుడే భోజనం చేశారా? లేదు, కూర్చున్నాం నీకోసమే వెయిటింగ్, రావే.
వస్తున్నాను నానమ్మ అంటూ సురేష్ పక్కన కూర్చుని మధు నవ్వుతూ మాట్లాడుతుంటే ముగ్గురు బాధగా మధుని చూశారు. ఏంటి ఈరోజు మీ ముగ్గురు నన్ను అలా చూస్తున్నారు? ఏమైంది మీకు? అబ్బే ఏం కాలేదమ్మా. సుజీ భోజనం పెట్టు. సరే అండి అని అందరికీ భోజనం వడ్డించింది సుజీ. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు. చిన్ను పక్కన యష్ లేకపోవటం చూసి బెడ్ దిగి బయటికి వచ్చాడు. నాన్న ఎక్కడికి వెళ్ళావు? నాన్న ఎక్కడికి వెళ్ళాడు అనుకుని మెట్లు దిగుతూ హాల్లో పనిచేస్తున్న సూర్యుని చూసి, సూరి తాతయ్య. ఏంటి బాబు, నాన్న ఎక్కడా? జిమ్ రూమ్లో ఉన్నారు. అవునా, మధు అమ్మ వచ్చిందా? లేదు బాబు, ఇంకా రాలేదు. రాలేదా అంటూనే కిందికి వచ్చి చుట్టూ చూశాడు. ఏమైంది బాబు అలా ఉన్నావు? ఏం లేదు తాతయ్య, నేను ఒక పని చెప్తాను, చేస్తావా? ఏంటి? మరి నువ్వు ఎవరికీ చెప్పకూడదు, నాకు ప్రామిస్ చేయి. చిన్నుబాబు ఏంటి మీరు చెప్పేది? ముందు ప్రామిస్ చేయి చెప్తాను. సరే అని సూరిబాబు ప్రామిస్ చేయగానే, మరి మహి అమ్మ ఎలా ఉంది? బాగానే ఉంది బాబు. అది అమ్మ ఇప్పుడు ఇంటి దగ్గరే ఉందా? అది ఉంటుంది కానీ హాస్పిటల్కి వెళ్తుంది రోజు. అవునా, అయితే రేపు హాస్పిటల్కి వెళ్ళే ముందు నా స్కూల్ దగ్గరికి రమ్మని చెప్పు. తాతయ్య, మహి అమ్మని చాలా మిస్ అవుతున్నాను అని చిన్ను అనగానే సూరిబాబు బాధపడ్డాడు. తాతయ్య చెప్తావా? తప్పకుండా చెప్తాను, సరేనా? Thanks తాతయ్య. మధు అమ్మ రాగానే నన్ను పిలు, సరేనా అని నవ్వుతూ మహేంద్ర రూమ్కి వెళ్ళాడు చిన్ను. అప్పటికే పైనుంచి మాటలు విన్న యష్, వీడేంటి మహిని మర్చిపోవటం లేదు, అంతగా ఏమాయ చేసింది అది నా కొడుకుని అనుకుని కోపంగా తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. చిన్నబాబు గారు కాఫీ. మధు రాలేదా సూరిబాబు? కాఫీ నువ్వు తెచ్చావు? యష్ మాటలకి సూరి ఆశ్చర్యంగా చూసి, ఏంటి ఈ మధ్యన యష్ బాబు గారు మధు అమ్మని కలవరిస్తున్నారు? నిన్నే సూరి, మధు రాలేదా? లేదు బాబు. సరే కాఫీ అక్కడ పెట్టు అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి, ఈ ఇడియట్ ఏంటి ఇంకా రాలేదు? మరి మరి నా కొడుకు చెప్పాడు కదా పొద్దున్నే వచ్చి టిఫిన్ చేయమని, దీనికి నా కొడుకు మాట అంటే అస్సలు లెక్కలేదు అనుకుని తనలో తానే విసుక్కున్నాడు యష్. షర్ట్ వేసుకుని బయటికి వచ్చి టేబుల్ మీద ఉన్న కాఫీ వైపు చూశాడు. తప్పక కాఫీ తీసుకుని సిప్ చేసి వెంటనే కాఫీ సింక్లో వంపేసి, అబ్బా నోరంతా పాడైపోయింది ఈ సూరిబాబు ఒక వేస్తే షుగర్ అంతా వేస్తాడు, లేదంటే అస్సలు వేయడు. ముందు సూర్యుని కాదు మధుని అనాలి అని టైం చూశాడు. ఇది అసలు నిద్ర లేచిందా లేదా? టైం 8 అయినా ఇంకా ఇంటికి రాలేదు అనుకుని కోపంగా ఫోన్ తీసుకుని మధు నెంబర్ కోసం చూశాడు. కాంటాక్ట్లో మధు నెంబర్ లేకపోవడం చూసి వెంటనే సత్యానికి ఫోన్ చేశాడు యష్. హలో సార్. సత్యం, ఎక్కడ ఉన్నావు? ఇంట్లోనే సార్, రెడీ అవుతున్నాను. మధు నెంబర్ పంపించు, ఇప్పుడే అర్జెంటుగా కావాలి అని మరో మాట మాట్లాడకుండా ఫోన్ కట్ చేశాడు యష్. సత్యం ఆశ్చర్యంగా, ఏంటి సార్ మధు నెంబర్ అడుగుతున్నారు అనుకుని వెంటనే మధు నెంబర్ యష్కి సెండ్ చేశాడు సత్యం. ఫోన్కి మధు నెంబర్ రాగానే యష్ వెంటనే మధుకి ఫోన్ చేశాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రిస్తున్న మధు ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, హలో ఎవరు? ఏ ఇడియట్, నీకు ఏమన్నా పిచ్చా? ఇంకా ఎందుకు ఇంటికి రాలేదు? ఎంతసేపు రెడీ అవుతావు? టైమింగ్ ఫాలో అవ్వవా? నిన్నే అంటూ ఫోన్లో యష్ అరవగానే మధుకి నిద్రమత్తు వదిలి నెంబర్ చూసి, హలో మీరా? హలో మీరు? ఏయ్, నా వాయిస్ కూడా గుర్తుపట్టలేనంతగా నిద్రపోతున్నావా ఇడియట్ అని యష్ అనగానే, సార్ మీరా? అబ్బే నేను కాదు, ప్రభాస్ని. ప్రభాస్, నీ టైం ఎంత? ఇంకా ఎందుకు ఇంటికి రాలేదు? ఇక్కడ నా కొడుకు నీ పేరే జపం చేస్తున్నాడు. ఎందుకు సార్? ఆవలిస్తూ అంది. ఎందుకా? ఓ తమరు మర్చిపోయారా? ఫాస్ట్.